హలో, నమస్తే గురుగారు.
హలో, నమస్తే అండి. ఎవరు?
Naresh Roy anchor.
Naresh Roy.
బాగున్నారా?
నాకేమి ఎప్పుడు గుండులాగా ఉంటాను, బండరాయి కదా.
ఇంటర్వ్యూలో నేను ఒక చిన్న విషయం గురించి మాట్లాడదామని చేశాను.
ఏం పర్లేదప్పా, మాట్లాడు.
ఈ ప్రస్తుతము అఘోరి అని చెప్పుకొని ఒక అమ్మాయిని తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నటువంటి ఒక శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వీడియోస్ వైరల్ అవుతున్నాయి కదా, చూసారా?
అవును, నేను అన్ని కూడా అప్డేటెడ్ గానే ఉన్నా.
ఎవరు నిజంగా అఘోరీలు ఇట్లనే ఉంటారా? పెళ్ళిళ్ళు చేసుకొని ముద్దులు, హగ్గులు, రొమాన్సులు ఇట్లా చేస్తూ ఉంటారా ఏంటి?
ఎవరు నాకు కూడా ఉన్నారు నాయన, ఒకప్పుడు ఉండేవాళ్ళు.
అఘోరాగా ఉండి అలా చేయొచ్చా?
చేయొచ్చు, తప్పేం లేదు.
అవునా?
ఇప్పుడు మాకు, నేను నీకు ఇంటర్వ్యూలు ఇచ్చాను కదా, చాలా ఇంటర్వ్యూలు ఇచ్చాను కదా.
ఇప్పుడు అఘోర దీక్ష అనేది అంటే ఎటువంటి సంబంధాలు లేకుండా ఫ్యామిలీస్ నుంచి దూరం వచ్చేసి పెళ్లి పేరెంటలు పక్కన పెడతారు కదా.
అదే ఒక నిమిషం విను, ఒక్క నిమిషం విను. అంతకు మించి వీడియో కాల్ కాదు, ఆడియో రికార్డ్ చేసుకోండి, నాకేమి ఇబ్బంది లేదు. నేను చెప్పే జాగ్రత్తగా విను అని అంటున్నా.
ఓకే.
నేను పంచమకారాల గురించి చెప్పినాను కదా, మద్యము, మాంసము, మైథునము, మంత్రము, ముద్ర అని. ఇవన్నిటితోటి చేసేది అఘోర సాధనలో. గురువు గారి దగ్గర నేను దీక్ష తీసుకుని హిమాలయాలకు వెళ్ళిపోయాను కదా, అప్పుడు నాలాంటిదే ఒక పిచ్చిడు అనుకోరాదు, నేను ఒక పిచ్చోడు అయితే అది కూడా ఒక పిచ్చిగా అనుకోరాదు. మా ఇద్దరికి జోడీ కలిసింది. హిమాలయాల్లో మేము కలిసే జీవించాము, హ్యాపీగా జీవించాము, మొగుడి పిల్లల లెక్కనే. ఎవరి సాధన వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది.
ఓకే.
అది కంప్లీట్ అఘోరీగా మారిపోయింది. అది ఎక్కడికో వెళ్ళిపోయింది, నార్త్ ఇండియాలో ఉంటుంది, నేను సౌత్ ఇండియాలో ఉంటున్నా. ఒకరితో ఒకరికి ఇప్పటిదాకా మళ్ళా కనెక్షన్ లేదు, కనెక్టివిటీ లేదు. మా జీవితాలు అలాగే ఉంటాయి, తప్పేం లేదు. మీ అందరి మాదిరిగా ఒకే పెళ్ళాము, ఒకే ఇల్లు, ఒకే వాకిలి ఉండదు మాకు.
అంటే అఘోరాలు ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు, ఎంతమందితోనే ఉండొచ్చా?
అరే ఏమన్నా చేసి చేయట్లేదా ఏంటి?
అది అఘోర, అది అఘోర దీక్షలో ఉందా?
లైసెన్స్
అఘోర ఒక లైఫ్ స్టైల్లో ఉందా అంతా?
బైబిల్ అన్నీ ఉన్నాయా చెప్పు. ఏ లంజ ఎవరికి పుట్టినాడో, ఏ లంజోడికి ఎవరికి పుట్టినాడో.
తెలుసుకుని మాట్లాడు ఎంతకైనా కానీ.
ఇప్పుడు ఒక 24 సంవత్సరాల అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయాడు కదా, అసలు ఆయనను చూస్తే నిజంగా మీకు అఘోరి అనిపిస్తుందా అంటున్నా.
సరే పోతే పోయినాడు, అది తెలుసుకునే పోయింది, కోరుకునే పోయింది కదా. నీకు వచ్చిన చెప్పు.
నేను ఇప్పుడు ఈ శ్రీనివాస్ గురించి అడుగుతున్నాను, మీకేమనిపిస్తుంది అతను చూసినప్పుడు?
నేను అన్నది శ్రీనివాస లేకపోతే పింకీనా లేకపోతే రోజీనా ఇవన్నీ మనకు అనవసరం. ఆ పిల్ల వాడితోటి వెళ్ళిపోయింది కదా, అది మేజరే కదా, ఇష్టపూర్తిగానే కదా పోయింది, తప్పేంటి?
అవును అవును అవును.
ఎట్టుందిరా అని అంటే ఇదంతా ఊళ్ళో ఒక ఇంటికాడ పెళ్ళి అవుతుందంట. ఆ పెళ్లికి ఊర్లో కుక్కలన్నీ కూడా కలిసి పోరాటం చేసినాయంట. అట్టుంది యూట్యూబర్స్ తాలూకు లైఫ్ అంతా.
ఓకే,
సమాజానికి పనికొచ్చే పనులు ఏం చేయరా మీరు?
మేము కాదు, ఇప్పుడు ఈ అఘోరికి కొన్ని ప్రముఖ ఛానల్స్ ఎంతసేపు లైవ్లో చూపిస్తున్నాయి కదా, అంటే మీరు కూడా ఒక అఘోరియే కదా, ఇతన్ని చూస్తే మీకు అఘోరి అనిపిస్తుంది అని అడుగుతున్నాను మీకు.
సరే ఆ గోరి సంగతి కాదు నేను చెప్పింది. వస్తున్నది నాకు ఎవ్వరి గురించి అవసరం లేదు, కానీ నేను అన్నది నీకు అర్థమైతే ఈ అఘోరి కావచ్చు, ట్రాన్స్జెండర్స్ కావచ్చు, వీళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడమేనా యూట్యూబర్స్ తాలూకు జీవితం? ఇది కొంచెం నా కొడుకులారా పెట్టైన పురం.
సో అది ఈయన కూడా అఘోరి అట. ఎంతసేపు యూట్యూబ్ వాళ్ళు అఘోరి గురించే మాట్లాడుకుంటున్నారు, అఘోరి చేష్టలు అలా ఉన్నాయి కాబట్టి, అఘోరి చేసే మోసాలు అలా ఉన్నాయి కాబట్టి ఇటువంటి మోసాలు ఆఫ్ చేద్దామని చెప్పేసి మేము అఘోరి గురించి న్యూస్లు, అఘోరి గురించి మాట్లాడడం జరుగుతుంది. కానీ ఈయన కూడా ఒక అఘోరి అని ఆల్రెడీ అందరికీ తెలుసు. గతంలో చాలా అనేక ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఇప్పుడు ఏకంగా యూట్యూబర్స్ని ఈ యొక్క మీడియానే తిడుతున్నాడు కొజ్జా వాళ్ళని చెప్పేసి. సో ఇది కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు. దీని మీద కూడా నాకు తెలిసి చాలామంది మళ్ళీ స్పందిస్తారు, యాక్షన్ తీసుకుంటారు. అఘోరీలట పెళ్లిళ్ళు చేసుకోవచ్చట, ఎంతమందినైనా ఉంచుకోవచ్చట, ఎంతమందినైనా ఉండొచ్చట, అది అఘోర తత్వం ఉందని చెప్పేసి అంటున్నారు. నిజంగా నేను చాలామంది అఘోరులతో మాట్లాడు కానీ మరి ఇటువంటి మాటలు మొదటిసారి వింటున్నాను. ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు, ఎంతమందినైనా ఉంచుకోవచ్చు, ఏంది హిందూ ధర్మంలో ఇటువంటి ఉన్నాయా అసలు? ఆయన ఆ రకంగా మాట్లాడుతున్నారు. అలా మాట్లాడడం కాకుండా ఇప్పుడు మీడియా వాళ్ళని కూడా ఆయన ఒక జాకో అని చెప్పేసి ఒక పదం వాడాడు. సో మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది కూడా కరెక్ట్ కాదు. ఏమంటే కాల్ కట్ చేశాడు. సో నాకు తెలిసి దీని మీద కూడా మళ్ళీసారి నాకు తెలిసి చాలామంది స్పందిస్తారు. మరి అఘోర తత్వం ఇలా ఉండదు, ఎందుకంటే మనం చదువుకున్న అఘోరీల గురించి, మనం నేర్చుకున్న ఆ అఘోరీల గురించి, అఘోరల తత్వం, లైఫ్ స్టైల్ గురించి మనం చాలా విషయాలు తెలుసుకున్నాము, తెలుసు. కానీ ఎక్కడ కూడా ఇటువంటి వికృత చేష్టలు ఇటువంటివి ఉండవు. కానీ వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలే. కానీ సో మొత్తానికి ఈయన విషయంలో కూడా ఇప్పుడు నాకు తెలిసి మళ్ళీ చాలామంది స్పందిస్తారు, ఎందుకంటే ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఏదైనా ఉంటే అది కరెక్టా కాదని చెప్పేసి నేను అడిగాను. దానికి ఆయన ఒక రకంగా మాట్లాడాడు. నాకు తెలిసి ఇది కరెక్ట్ పద్ధతి కాదు మాట్లాడేది. సో ఏది ఏమైనా కూడా చూడు, అఘోర చేసేదంతా కూడా it's not correct అని అందరూ కూడా ఇప్పటికే చాలామంది అఘోరీలు, చాలామంది వేద పండితులు, చాలామంది హిందూ సంఘాలు కూడా అన్నీ కూడా స్పందిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా అఘోర చేస్తుంది ముమ్మాటికి కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన చేసే మోసాలన్నీ కూడా ఆపేద్దామని ఇప్పుడు నిజంగా ఏకంగా డిపార్ట్మెంట్ కూడా యాక్షన్ తీసుకోబోతుంది. సో చూద్దాం, let me see what is going to happening.